ఇంటింట లలితా సహస్రనామ పారాయణము. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల శ్రీ అభయాంజనేయ స్వామివారి శ్రావణమాస ఉత్సవాలలో భాగంగా ఇంటింట శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరప తలపెట్టినారు. ఈ నేపథ్యంలో నేడు పట్టణంలోని ఆర్కే రెసిడెన్సీ అపార్ట్మెంటులో సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం చేసి అనంతరం భజనలు, కీర్తనలు చేయడంతో అపార్ట్మెంటు పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఈనాటి ఈ ఇంటింట లలిత సహస్రనామ పారాయణంలో పాల్గొనేందుకు వందలాది మంది భక్తులు తరలివచ్చారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
సమున్నేయ మధ్యమా
భారతలన్మధ్య పట్టబంధవలిత్రయా
అరుణారుణ కౌసుంభా వస్త్రభాస్వత్కటీతటే
రత్నకింకిణికారమ్యా రశనాదామభూషి
దిది సంచన్నా నమజ్జనతమో గుణ
పదద్వయ ప్రభాజాల పరావృత సరోరుహ
సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ
మరాళీ మందగమన మహాలావణ్య శేవధిః
సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంతస్థ శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయికా ఆరూఢ సర్వాయుధ పరిష్కృత
చింతామణి గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత
గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత
జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా
భండ సైన్యవజోయుక్త శక్తి విక్రమహర్షిత శుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యత
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ
హరనేత్ర
శాంతిమతి నిరాధారా నిరంజన మహాసత్వ మహాశక్తిర్మహారతి
నిర్ణయ పాణిర్ మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి
మహాతంత్ర ప్రేతాసనాసీనా పంచబ్రహ్మసురారాధ్యా దురాదర్శ పాటలీ కుసుమప్రియా
మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియా
వీరారాధ్య విరాట్ రూప విరజా విశ్వతోముఖి
ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి
మాధవారాధ్య మంత్రిణీ నష్టరాజ్యదో
త్రిపురేశి జయసేనా నిస్త్రైగుణ్యా పరాపరా
సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కళానిధి కావ్య కళా రసజ్ఞ రససేవది
పుష్టా పురాతనా పూజ్యా
పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని బాబుదార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి.
నీవే లలితమ్మా సర్వంతర్యామి నీవే లలితమ్మా. చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మా. చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మా. పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే లలితమ్మా.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి
పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి భవాని పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన.
మధుసూదన మదన మోహన మధువైరి మంగళకర.
మధుసూదన మదన మోహన మధురైరి మంగళకర.
మహాదేవ మహేశ్వర మృత్యుంజయ భవ భయహర.
బ్రహ్మపుత్ర బ్రహ్మభద్ర తపతి నర్మద పెన్న.
పొంగి పొరలి తరంగాలు నీ మెడలో హారాలు.
పొంగి
తరంగాలు నీ మెడలో హారాలు. జయము జయము లలిత మాత, జయము నీకు జగన్మాత. జయము జయము లలిత మాత, జయము నీకు జగన్మాత. నిజముగా నీవు రత్న గర్భమే. జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, పుడతామాయమ్మ, తల్లి నీ సేవకి పుడతామాయమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రావమ్మ.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులలో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
వజ్రాల పీట వేశాము, పీతాంబరములు పరిచాము, రంగవల్లులు వేశాము, మామిడి తోరణాలు కట్టాము. శక్తి రూపిణి రావమ్మ, శ్రీచక్రవాసిని నీవమ్మ, కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలు మాకమ్మ.
పున్నమి వెన్నెల దినములంతా పూజించెదము రారమ్మ.
మెడలో ముత్యాల హారముతో, కరమున నవరత్న గాజులతో, నడుమున బంగారు ఒడ్డానముతో, కల్లు కల్లున రావమ్మ.
పూజించెదము రారమ్మ.
ధూపదీప నైవేద్యముతో, పాలు చక్కెర ఫలములతో, పంచభక్ష పరమాన్నములు అర్పించేము నీకమ్మ.
పున్నమి వెన్నెల దినములలో మల్లెల పువ్వులలో లలితాదేవి.
వనజాక్షి, జ్ఞానమునిచ్చును జలజాక్షి, కైవల్యమిచ్చును కామాక్షి, మోక్షమునిచ్చును మీనాక్షి.
పున్నమి వెన్నెల దినములలో
విరిసిన మల్లెల
जय बोलो पवन सुत वीर हनुमान की जय। जय बोलो ललिता माता की जय। शिव शंकर महादेव।
अभयांजनेय
स्वामी की जय।
लक्ष्मी नारायण भगवान वृंदावन बिहारी लाल
की जय। की जय।
राधा कृष्ण भगवान
की जय।
लड्डू गोपाल भगवान
की जय। సంతోష్ బ్యాలెన్స్ అయితే లేదు.
हर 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 महादेव।
శంకర. ఇది
नमः पार्वती हर हर महादेव।
శంకు చక్ర గదాధారి జగదీశ్వరి.
ముల్లోకాలు ఏలే భువనేశ్వరి.
ముల్లోకాలను ఏలే జగదీశ్వరి.
ముల్లోకాలు ఏలే భువనేశ్వరి.
నీవు కదలి రావోయమ్మ కాళీ, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
పిల్ల పాపల కళ్ళ చూసే చల్లని మాయమ్మ.
పిల్ల పాప
నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నీ లీలలు చిత్రమయ దేవదేవా.
నీ లీలలు చిత్రమయ దేవదేవా.
అనువనువున నీవుండి అలరారుచుండగా సర్వకోటిలోన చైతన్యము నీవేగా.
సర్వకోటిలోన చైతన్యము నీవేగా.
సృష్టికర్త బ్రహ్మదేవుడు నీ సుతుడై ఉండగా.
నిన్ను ఒక్కసారి చూడాలమ్మా.
మాతా నిన్ను ఒక్కసారి చూడాలమ్మా.
నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా.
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 నిన్నే నమ్మి మేము ఉన్నామమ్మా.
నిన్నే నమ్మి మేము ఉన్నామమ్మా.
ముకుంద మురారి, కృష్ణానంద ముకుంద మురారి, వామన మాధవ గోవింద, వామన మాధవ గోవింద, శ్రీధర కేశవ రాఘవ విష్ణు, శ్రీధర కేశవ రాఘవ విష్ణు, శ్రీనారాయణ శ్రీరామ, నారాయణ శ్రీరామ, కృష్ణానంద ముకుంద మురారి, కృష్ణానంద ముకుంద మురారి, వామన మాధవ గోవింద, వామన మాధవ గోవింద, శ్రీధర కేశవ రాఘవ విష్ణు.
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ వేద పారాయణ,
నారాయణ వేద పారాయణ,
నారాయణ వేద పారాయణ,
నారాయణ వేద పారాయణ,
నారాయణ సత్యనారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ, లక్ష్మీనారాయణ.
దేవి ఆదిశక్తి మహేశ్వరి.
ప్రత్యేక శ్రద్ధతో అమ్మవారి పారాయణం నిర్వహించుకోవడమైనది. దాని స్ఫూర్తితో ఆ సమయంలోనే ఈ రోజు కోసం పేరు నమోదు చేసుకోవడం ప్రత్యేకమైన విషయం. ముందుగా ఈ రోజు మన అందరినీ వారి గృహానికి ఆహ్వానించి అమ్మవారి పారాయణం, పూజ, ఉయ్యాల సేవ జరుపుకున్న శ్రీ రాధాకృష్ణ రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో నివాసం ఉంటున్న కుటుంబ సభ్యులందరికీ వారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేపటి రోజున ఇంటింటా లలిత పారాయణ కార్యక్రమము శ్రీ పల్లెల్ల నరేష్ సరిత గారి గృహం నందు కలదు. దయచేసి వారి వచ్చినట్టయితే ఆలయ అమ్మవారి సన్నిధికి రాగలరు.
స్వామి భవాని శంకర రుద్ర మహామృత్యుంజయ లలితాదేవి చరణ కమల ప్రసాద ప్రాప్తిరస్తు దీర్ఘ తదాస్తు.
మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. పార్వతీ. వితౌట్ మైక్ అండి ఉయ్యాల. 14 భువనాలు పాలించు తల్లి, పరమేశుని రాణి తల్లి పార్వతీ. ఉయ్యాల, ఉయ్యాల.
ఆ దివ్య మంగళహారతిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ముందుగా మాతలందరూ కూడా.